హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. ఈరోజు స్థానిక స్థానికంగా telangana ఎన్నికల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్కి న్యాయస్థానంలో కొంత చుక్కెదురవడం వల్ల బీసీ సంఘాలు మొత్తం కూడా బంద్ చేశాయి. అది విజయవంతమైందని చెప్పి ప్రకటించుకున్నారు. విశేషం ఏంటంటే Congress, B J P, B R S, C P I, C P M student leaders అందరూ కూడా దీనికి మద్దతు ప్రకటించారు. దీంతో అయితే ఒకవైపు బీఆర్ఎస్ కవిత మాత్రం కాంగ్రెస్ నిందిస్తూ ఉన్నారు. ఇలా ఒకరినొకరు బ్లేమ్ గేమ్ కూడా నడుస్తూ ఉంది. ఈ మొత్తం సర్కమ్స్టాన్సెస్ లో అసలు బంద్ ఎవరితో చేస్తున్నారు, ఎవరిపైన చేస్తున్నారు, అన్ని పార్టీలు ఇచ్చేస్తున్నారు, ఒక టార్గెటెడ్ పార్టీ లేదు. సో ఇదంతా కూడా కొంత గందరగోళంగా కూడా ఉంది. ఈ పరిణామాన్ని ఎలా చూస్తున్నారు, దీని గురించి ఉన్నటువంటి లోతైన విషయాలు ఏంటి, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ ఈ వెంకటేష్ గారు ఉన్నారు. ఆయన బీసీ మూవ్మెంట్ మీద ఎప్పటి నుంచో స్టడీ చేస్తూ ఉన్నారు, యాక్టివ్ గా కూడా ఉన్నారు. సో వెంకటేష్ గారిని అడిగి ఈ రోజు జరిగినటువంటి ఈ బంద్ గురించి మాట్లాడదాం. వెంకటేష్ గారు, welcome to federal Telangana. చెప్పండి వెంకటేష్ గారు, మీరు ఈ బంద్ని చూసినప్పుడు కొంత గందరగోళంగా అనిపిస్తుందా, లేకపోతే నిజంగానే విజయవంతమై చాలా సక్సెస్ఫుల్ గా చెప్పాలను చేయాలనుకున్నటువంటి పర్పస్ ని సర్వ్ అయినటువంటి బంద్ లాగా కనిపిస్తుందా?
మొట్టమొదటగా మనము ఈ బంధుకు సంబంధించి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, తొలిసారిగా అంటే గత సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ, అంటే విభజన జరిగిన తర్వాత కానీ telangana రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున బీసీ సంఘాలు, బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపుకి స్పందిస్తూ ఇన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా స్పందించి బంద్లో స్వచ్ఛందంగా పాల్గొనడం అనేటువంటిది చాలా తొలిసారి. ఇది ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు జరగలేదు. గతంలో కూడా వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి ఆందోళనలు అనేటువంటి జరిగాయి. మురళీధరరావు కమిషన్ సందర్భంగా కానీ, మండల్ కమిషన్ సందర్భంగా కానీ ఇంత భారీ ఎత్తున జరగలేదు. అయితే మీరు అన్నట్లు ఈ ప్రశ్న ఎవరికి వ్యతిరేకంగా ఎవరు చేస్తూ ఉన్నారు అనేటువంటిది ఒక పెద్ద అది మిలియన్ డాలర్ క్వశ్చన్. న్యాయ వ్యవస్థ వచ్చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేటువంటిది రాజ్యాంగ పరిధికిలోకి రావు కాబట్టి దీని ప్రకారం వచ్చేసి కాకుండా పాత రిజర్వేషన్ పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించుకోండి అంటే తీర్పిచ్చింది. మళ్ళీ న్యాయ వ్యవస్థ పైన బంధు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్లకు చాలా స్పష్టంగా తెలుసు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టబద్ధమైనటువంటి అవరోధాలు వస్తాయంటేనే వాళ్ళకు ముందుగానే తెలుసు. ఆనాడు తెలియకపోయినా కూడా చెప్పాం కూడా. కానీ ఎన్నిక రాజకీయ ఎన్నికల ప్రయోజనాల కొరకు ఆశించి వాళ్ళు ప్రా ప్రామిస్ చేశారు. అది ఇవాళ పెద్ద సమస్యగా తలెత్తి కాంగ్రెస్ పార్టీకి ముందు అదొకటి ఉంది. తర్వాత భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ రాష్ట్ర స్థాయిలో బంద్కు వచ్చేసి మద్దతు ప్రకటించారు. అసలు సిసలైన విషయం వచ్చేసి దీ దీనికి సంబంధించిన పరిష్కారం అనేటువంటిది జాతీయ స్థాయిలో ఉంది. అది ఒకటైతే, ఇక ఇప్పుడు బీసీ సంఘాలకు సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మురళీధర్రావు కమిషన్ రికమెండేషన్స్లో ఒకటైనటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ను వెనుకబడిన తరగతుల వాళ్ళకి ఇస్తారంటని చెప్పి ఆనాడు ప్రకటించగానే మురళీధరరావు కమిషన్కు వ్యతిరేకంగా, బీసీ రిజర్వే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన అనేటువంటిది మొదలైంది. ఆ తర్వాత దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. సవాల్ చేసిన తర్వాత సవాళ్ళు వచ్చేసి ఆనాడు ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తి కూడా ఆర్ కృష్ణయ్య గారు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ను పరిరక్షించాలంటే. కానీ ఇంతవరకు మళ్ళీ ఆ సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు ఏమైంది, దాని జడ్జిమెంట్ ఏమైంది అనేటువంటి దానికి సంబంధించి దానికి సంబంధించి వివరాలు లేవు. అట్లాగే జస్టిస్ వి ఈశ్వరయ్య గారు వచ్చేసి జాతీయ వెనుకబడిన సంఘానికి వచ్చేసి ఆయన చైర్మన్గా ఉన్నారు. ఆ సందర్భంలో కూడా చర్చకు వచ్చినప్పుడు మళ్ళీ అప్పుడేం జరిగింది అనేటువంటి విషయం కూడా దానికి సంబంధించి స్పష్టత కూడా లేవు. అంటే మనకు ఒక చాలా స్పష్టమైనటువంటి ఒక చారిత్రక రాజకీయ నేపథ్యం అనేటువంటిది బందుకు అనేటువంటి చాలా స్పష్టంగా ఉంది. అయితే దీన్నిపై దీన్ని వచ్చేసి ఎవరు వ్యతిరేకంగా ఎవరు చేయట్లేదు, మళ్ళీ అందరు దేనికి వ్యతిరేకిస్తున్నారు, మళ్ళీ స్థానిక లేదంటే స్థానిక సంస్థలకు వ్యతిరేకంగా చేస్తున్నట్ల అంటే అనేది కూడా ఒక సందిగ్ధమైనటువంటిది అయినప్పటికీ కూడా ఇందులో స్పష్టత అనేటువంటిది ఉంది. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తామనేటువంటిది ఒక రాజకీయ నినాదం ఒకటి ఉంది కాబట్టి దాన్ని ఆచరణలో పెట్టడానికి వచ్చేసి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ బంద్ అనమాట. అయితే చట్టబద్ధంగా రాజ్యాంగ పరిధిలో మరి ముఖ్యంగా మనం ఈ దేశ రాజ్యాంగాన్ని పరిశీలించినప్పుడు ఎక్కడ కూడా యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వకూడదు అంటే లేదు. నేను ఈ దేశ రాజ్యాంగాన్ని మొదటి పేరు నుంచి పేజీ నుండి చివరి పేజీ వరకు ప్రతి అక్షరము, ప్రతి వర్డ్, ప్రతి పదాన్ని కూడా చదివాను. ఎక్కడ కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పరిమితి అనేటువంటిది లేదు అనేటువంటి విషయాన్ని మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మళ్ళీ యాభై రెండు శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యం కాదు అనేటువంటిది మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది రాజ్యాంగం వచ్చి చాలా స్పష్టంగా యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనేటువంటిది ఎక్కడ కూడా లేనప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందంటే పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల అరవై దశకంలో ఆనాడు వచ్చేసి M R Balaji versus state of Mysore, ఆనాడు మైసూర్ రాష్ట్రం వచ్చేసి ఇంకా కర్ణాటకలో కలవక ముందు మైసూర్ స్టేట్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభైలో కానీ పంతొమ్మిది వందల అరవై దశకంలో కూడా వెనుకబడిన తరగతుల వాళ్ళకు వచ్చేసి రిజర్వేషన్స్ వచ్చేసి పెంచి ఆనాడు రిజర్వేషన్స్ వచ్చేసి దగ్గర దగ్గర అరవై ఏడు శాతానికి వచ్చాయి. దానివల్ల సుప్రీంకోర్టులో సవాలు వేసినప్పుడు M R Balaji versus state of Mysore కేసులో సుప్రీంకోర్టు తొలిసారిగా వచ్చేసి చెప్పింది ఇది ఒక దేశ ఒక ఒక సీలింగ్ అనేటువంటిది ఉండాలి, ఒక పరిమితి అనేటువంటిది ఉండాలి, యాభై శాతానికి రిజర్వేషన్లు మించకూడదు అంటున్నటువంటి విషయాన్ని ఇందిరా సహాని కేసులో కూడా చెప్పుకొచ్చారు. ఇందిరాగాంధీ సహాని కేసు సందర్భంలో కూడా సుప్రీంకోర్టు ఇదే విషయాన్ని వ్యక్తపరిస్తే దాన్ని ఆధారంగా చేసుకొని యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉండకూడదు అనేటువంటిది ఒక చర్చ అనేటువంటిది ఈరోజు దేశంలో జరుగుతుంది. సో దీనిపైన మళ్ళీ ఇవాళ వచ్చేసి జరుగుతున్నటువంటి ఆందోళనలో ఏం చెప్తున్నారు, ప్రధానంగా వచ్చేసి రిజ ఈ రిజర్వేషన్స్ వచ్చేసి బీసీ రిజర్వేషన్స్ వచ్చేసి భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించాలంటనే వాదిస్తూ ఉన్నారు. అది బలమైనటువంటి నినాదం. అంటే ఈ ఇది తొమ్మిదవ షెడ్యూల్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, తొమ్మిదవ షెడ్యూల్లో ఒకసారి ఏదైనా అంశాన్ని చేర్పించినట్లయితే దానిపైన సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థలో సవాల్ చేయడానికి వీలు లేకుండా ఒక ప్రభుత్వ విధానాన్ని అమలు చేయడానికి అవకాశం ఇస్తున్నటువంటిది. దీనికి కూడా వచ్చేసి పార్లమెంటు ద్వారా ద్వారా దానికి వచ్చేసి ఆమోదం పొంది రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఆ భారత రాజ్యాంగ సవరణ చేసి నూట మూడవ రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ పదహైదు ఆరు, ఆర్టికల్ పదహారు ఆరు అనేటువంటి ఈ రెండు ఆర్టికల్స్కి వచ్చేసి ఎకనామిక్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కోటాకు పది శాతం రిజర్వేషన్స్ ఇచ్చేందుకు ఆర్థిక ప్రాతిపదికన అనేటువంటి అంశాన్ని కూడా జోడించడం వల్ల ఈ రోజు వచ్చేసి ఈడబ్ల్యూఎస్ కోటా కింద పది శాతం రిజర్వేషన్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఆర్టికల్ పదహైదు నాలుగు, ఆర్టికల్ పదహైదు పదహారు నాలుగు అనేటువంటి వీటికి ఈ దీన్ని ఆధారంగా చేసుకొని వెనుకబడిన తరగతులకు వచ్చేసి సామాజికంగా విద్యాపరంగా రిజర్వేషన్స్ అనేటువంటిది అమలు చేస్తున్నారు కాబట్టి మరొక రాజ్యాంగ సవరణ చేసి వెనుకబడిన తరగతుల వాళ్ళు ఎంత జనాభా ఉంటే ఆ జనాభా ప్రకారము, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి నలభై రెండు శాతం అంటుంది కాబట్టి దానికి అనుకూలంగా రాజ్యాంగ సవరణ చేయడం అనేటువంటిది రెండో పరిష్కారం అనేటువంటిది ఉంది. చాలా మంది మూడో పరిష్కారం కూడా ఒకటి ఏం చెప్తున్నారంటే, ఆ ఇందిరా సహాని కేసు సంబంధించి తొమ్మిది మంది సుప్రీంకోర్టు జడ్జెస్ వచ్చేసి ఆనాడు యాభై శాతం రిజర్వేషన్స్ మించి ఉండకూడదు అనేటువంటి తీర్పుని మరోసారి వచ్చేసి జ్యుడిషియల్ రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని పదకొండు మంది జడ్జెస్ ని కాన్స్టిట్యూట్ చేయమంటని చెప్తున్నారు. కానీ ఇది నిజంగా పదకొండు మంది జడ్జెస్ వచ్చేసి నీవు చెప్తే మీరు చెప్పినట్లు వింటే వాళ్ళ న్యాయ వ్యవస్థ ఎలా అవుతుంది? పదకొండు మంది జడ్జెస్ కాన్స్టిట్యూట్ చేసి రివ్యూ చేస్తే ఆ యాభై శాతం రిజర్వేషన్ సీలింగ్ ని ఎత్తేసి ఎంతవరకైనా పరిమితంగా పెంచుకుంటారని ఇచ్చేందుకు గ్యారంటీ ఏమి లేదు కాబట్టి అది సాధ్యం కానటువంటి విషయం. కాబట్టి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఆందోళన బంధు అనేటువంటిది రెండు అంశాలకు సంబంధించినటువంటి బంధు. ఒకటి ఆ రిజర్వేషన్ల పరిమితికి సంబంధించినటువంటి అంశాన్ని వచ్చేసి భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించడము, లేదా భారత రాజ్యాంగ సవరణ చేసి రిజర్వేషన్ల పరిమితిని యాభై శాతం తొలగిస్తున్నట్లుగా చర్చ అనేటువంటి జరగాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మళ్ళీ పిల్లి మెడలో గంట ఎవరు కట్టాలి? దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పెద్ద ఎత్తున చేసి రాజ్యాంగ పరిమితిని మేము ఎత్తేస్తాము యాభై శాతం రిజర్వేషన్స్ అంటే రాహుల్ గాంధీ చెప్తున్నాడు జాతీయ రాజకీయాల్లో.
మళ్ళీ దీనికి సంబంధించి మళ్ళీ పార్లమెంట్లో ఎందుకు కానీ చర్చ రాలేదు? కాంగ్రెస్ పార్టీ చర్చను పెట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా. మళ్ళీ భారతీయ జనతా పార్టీ వాళ్ళ అధికారంలో ఉంది, telangana రాష్ట్రంలో బంద్కు వచ్చేసి మద్దతు ప్రకటించింది. మళ్ళీ పార్లమెంట్లో దీని గురించి చర్చించి దీనిపైన ఒక తీర్మానాన్ని ప్రతిపాదించి రాజ్యాంగ సవరణలు ఏంటే రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించడం అనేటువంటి అంశాన్ని గురించి ఎందుకు కానీ కీలకమైనటువంటి రాజకీయ పార్టీలు, జాతీయ రాజకీయ పార్టీలు చర్చించడం లేదు అనేటువంటి విషయం. అయితే అందుకని నేను ఈ రోజు జరుగుతున్నటువంటి బంద్ను నేను ఏ విధంగా అర్థం చేసుకుంటున్నానంటే, ఈ పార్లమెంటులో చర్చకు రా పెట్టకుండా ఈ రెండు రాజకీయ పార్టీలు ఏవైతే ఎన్నికల రాజకీయ ప్రయోజనాల కొరకు ప్రయత్నం చేస్తున్నాయో దానికి వ్యతిరేకంగా ఈరోజు telangana రాష్ట్రంలో బంద్ అనేటువంటిది చాలా సంపూర్ణంగా జరుగుతూ ఉందండి రచన గారు.
వెంకటేష్ గారు ఒకటి చెప్పండి, మీరు దీనికి వ్యతిరేకంగా జరుగుతూ ఉందన్నారు. అయితే telanganaలో స్థానిక ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలోనే కాంగ్రెస్, బీజేపీ అని ముఖ్యంగా ఆర్ఎండే బరిలో ఉన్నవాడు బీఆర్ఎస్ కావచ్చు, మద్దతు తెలిపిని అనుకుంటున్నారా? లేకపోతే అన్ని పార్టీలు కూడా బీసీలకు రిజర్వేషన్ రావాలి అన్న ఉద్దేశంతో నిజంగా మనస్ఫూర్తిగా ఉన్నాయా? లేకపోతే ఇదంతా కూడా ఒక ఎలక్షన్స్ ఎజెండాగా చూస్తున్నారా? బీసీలు స్ట్రాంగ్ ప్రొటెక్ట్ చేస్తారు, that's okay. కానీ పొలిటికల్ పార్టీస్ వ్యూలో చూసినప్పుడు నిజంగా మనస్ఫూర్తిగా చేశారా? స్థానిక ఎన్నికలు రాబోతున్న సందర్భంలో దాని ప్రభావం వల్ల చేశారా? ఆ యాంగిల్లో ఎలా చూస్తారు?
ఒకటి, రాజకీయ పార్టీ అది ఏ నిర్ణయాన్ని ప్రకటించినా, వ్యతిరేకించినా, అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా అది తప్పకుండా వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు అనేటువంటిది ఉంటాయి. ఎన్నికల రాజకీయాల్లో నంబర్ గేమ్ అనేటువంటిది చాలా ముఖ్యం, ఓటర్స్ అనేటువంటి చాలా ముఖ్యం. అయితే ఇవాళ భారతదేశంలో telangana రాష్ట్రంలో అత్యధికమైనటువంటి ఓటర్స్ ఎవరున్నారంటే వెనుకబడిన కులాలకు చెందినటువంటి వాళ్ళు. మళ్ళీ ఏ రాజకీయ పార్టీ, మీరు ఇదొక్కటే కాదు, ఇవాళ బంద్ ఒక్కటే కాదు, శాసనసభలో బిల్లు ప్రతిపాదించినప్పుడు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా వ్యతిరేకించలేదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా అనుకూలంగానే స్పందించాయి. మళ్ళీ ఇవాళ బంద్కు కూడా వచ్చేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా చాలా స్పష్టంగా ఇది ఏమైపోయినా మళ్ళీ ఎందుకు కానీ వచ్చేసి కాదు అని అంటానని చెప్తే, ఇది చట్టపరమైనటువంటి లొసుగులు అనేటువంటి ఉన్నాయి. ఆ లొసుగుల పైన ఈ రాజకీయ పార్టీలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏమంతా ఏం చెప్తా ఉన్నారు, మాకు వచ్చేసి న్యాయం జరగాలి, మమ్మల్ని వచ్చేసి ఇంతవరకు కూడా చా వెనుకబడిన కులాల జాబితాలో ఉన్నటువంటి చాలా కులాల వాళ్ళు వచ్చేసి ఇప్పటి వరకు కూడా ఒక వార్డు మెంబర్ కూడా కాలేదు, సర్పంచ్ కూడా కాలేదు, ఎంపీటీసీ కాలేదు, జెడ్పీటీసీ కాలేదు, ఇంకా ఎమ్మెల్యేలు ఎంపీల గురించి మాట్లాడినట్టు మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అందువల్ల ఇది ఒక అవకాశంగా వచ్చినటువంటి దాన్ని న్యాయ వ్యవస్థ ద్వారా వ్యతిరేకమైన వ్యతిరేకంగా వస్తుంది కాబట్టి దీన్ని వచ్చేసి రాజ్యాంగ భద్రత భద్రత కల్పించాలనుకున్నప్పుడు రాజ్యాంగ సవరణ చేయాలంటే వెనుకబడిన తరగతుల వాళ్ళు వచ్చేసి డిమాండ్ అనేటువంటిది ఉంటే రాజకీయ పార్టీలు వచ్చేసి తమ రాజకీయ అవసరాలకు అనుకూలంగా ఈ రా ఈ వస్తున్నటువంటి నినాదాన్ని మలుచుకోవాలనేటువంటి ప్రయత్నం చాలా తీవ్రంగా చేస్తున్నారు. అందుకని వచ్చేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇది భారతీయ జనతా పార్టీ మేము వచ్చేసి మేము భారత రాష్ట్రపతి పంపించినటువంటి బిల్లు పైన ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవట్లేదు కాబట్టి ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా మేము ఇవాళ బంద్ను మేము చూస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రకటించారు ప్రకటిస్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, ఒక పక్క రేవ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అనేటువంటిది నిలబడదు, చట్ న్యాయబద్ధంగా అంటున్న ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెబుతూనే మరో పక్క వచ్చేసి ఈ రిజర్వేషన్స్ ఇస్తామంటని చెప్పడం అనేటువంటిది మోసపూరితమైనటువంటి నినాదం అంటనని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు అనేటువంటి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు విమర్శ చేస్తూ ఉన్నారు. ఆ అంటే ఇది ఒక రాజకీయ పార్టీ పైన ఇంకొక రాజకీయ పార్టీ పైన బురద జల్లడం, విమర్శించుకోవడం అనేటువంటిది ఇది రాజకీయ ప్రయోజనాలతో కూడుకున్నటువంటిది. కానీ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ఈ రెండు కీలకమైనటువంటి రాజకీయ పార్టీలు ఏ ఒక్కటి కూడా మేము పార్లమెంటులో ఈ బిల్లును పైన మేము చర్చిస్తాము, లేదంటే భారత రాష్ట్రపతి దగ్గర దానిపైన మేము చర్చించి నిర్ణయం తీసుకుంటామంటునని ఈ రెండు జాతీయ పార్టీలు ఏవి కూడా మాట్లాడకపోవడం అనేటువంటిది చాలా విచిత్రమైనటువంటి విషయం. బంద్ చేస్తున్నారు, మేము బంద్ చేస్తాం, బంద్లో పార్టిసిపేట్ చేస్తాం, ఎందుకంటే జాయింట్ యాక్షన్ కమిటీ అయితే బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి, ఎందుకంటే బీసీల ఓట్లు అవసరం కాబట్టి, లోక్సభ మన అసెంబ్లీలో బిల్లు పెట్టారు కాబట్టి అన్ని మేము అందరూ కూడా సపోర్ట్ చేస్తాము అంటని చెప్పారు. మళ్ళీ ఎందుకు వచ్చేసి రాజకీయ పార్టీలు ఏ ఒక్కటి కూడా వచ్చేసి పార్లమెంటులో మేము చర్చకు పెడతాము, దీన్ని వచ్చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించేందుకు మేము ప్రయత్నం చేస్తాను భారత రాజ్యాంగంలో, లేదంటే భారత రాజ్యాంగాన్ని సవరణ చేపిస్తాము, లేదంటే భారత రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి బిల్లును మేము క్లియర్ చేపిస్తామంటానని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఎందుకు కానీ ప్రీ స్టేట్మెంట్ ఇవ్వటం లేదు. ఇటు కాంగ్రెస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈ రెండు రాజకీయ పార్టీలు ఒకరిపైన ఒకరు బురద చల్లుకోవడంతోనే ఈ ఇష్యూ, ఈ సమస్యను ముందు పెట్టి జటిలం చేసి, అరే వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి వాళ్ళారా మీరు వచ్చేసి ఎప్పుడు రోడ్లపైనే మీరు ఆ ఆందోళన చేస్తూ మీ మీ బ్రతికేదే బతకండి, మేమేమో మా రాజకీయ పబ్బాన్ని మేము గడుపుతూ గడుపుతామట అనేటువంటి విధంగా ఈ రెండు రాజకీయ పార్టీల ఆ పరిస్థితి అనేటువంటిది ఇవాళ telangana రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఉంది. అయితే భారత రాష్ట్ర సంబంధించి దానికి వచ్చేసి వాళ్ళ ఆ ఓడి ఓటమి పాలైనటువంటి రాజకీయ పార్టీ పార్లమెంట్లో వాళ్ళకు ఉన్నటువంటి నలుగురు మాత్రమే సభ్యులు ఉన్నారు కాబట్టి దానికన్నా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీనా లేదంటే కాంగ్రెస్ పార్టీనా వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని పార్లమెంటులో ఏం చేయబోతారు అనేటువంటి అంశాన్ని గురించి భారత వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి జేఏసీ అనేటువంటి రెండు రాజకీయ పార్టీల్ని ప్రశ్నించే ప్రశ్నిస్తూ ఈ రోజు బంద్ అనేటువంటి జరుగుతూ ఉందండి.
ఓకే వెంకటేష్ గారు, ఒక ఫైనల్ క్వశ్చన్. మీరే చెప్పారు అటు కాంగ్రెస్ లో కానీ బీజేపీలో కానీ దీన్ని ముందుకు తీసుకెళ్లేంత చిత్తశుద్ధి అయితే కనిపించట్లేదు, చర్చలకో మాటలకో పరిమితం అవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఇది చాలా పెద్ద బంద్ అని మీరే చెప్తున్నారు, వాళ్ళ బీసీ వర్గాల నుంచి ముఖ్యంగా, అటు రాజకీయ పార్టీల నుంచి కాదు. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన ఈ చర్యను బట్టి ఫ్యూచర్ లో అంటే రానున్న కాలంలో బీసీలు ఎక్కువ పర్సంటేజ్ పాపులేషన్ ఉన్నారు కాబట్టి బీసీ లీడర్స్ ఇదే స్థాయిలో కాంగ్రెస్ ని బీజేపీని ఢీకొట్టి ఒక సొంత పార్టీతోనో అట్లీస్ట్ తమకి ఫేవరబుల్ గా గవర్నమెంట్స్ ఉండేలా వర్క్ చేసేటువంటి కార్యాచరణ ఏమన్నా మీకు కనిపిస్తూ ఉందా ఈ రోజు జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకుంటే?
ఈ ఈరోజు వెనుకబడిన కులాల జేఏసీ ఇచ్చినటువంటి బంద్కు వచ్చినటువంటి అనూహ్యమైనటువంటి స్పందన ఏదైతే ఉందో ఇది చాలా స్వచ్ఛందంగా వచ్చినటువంటిది. అంటే అన్ని చోట్ల ఇటు కార్మికులు కానీ, వ్యవసాయ వ్యవసాయ పనుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, మధ్యతరగతి వర్గం కానీ, అట్లాగే విద్యార్థులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి ప్రతి అందరూ కూడా ఈ బంద్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. కాబట్టి భవిష్యత్తు రాజకీయాలను తప్పకుండా వచ్చేసి వెనుకబడిన తరగతుల వాళ్ళు శాసిస్తారనడానికి ఇది ఒక నిదర్శనం. తొలిసారిగా ఇంత పెద్ద ఎత్తున విజయవంతమైంది కాబట్టి శాసించడానికి వచ్చే చాలా అన్ని అవకాశాలు ఉన్నటువంటి నేను ఒక రాజకీయ విశ్లేషకుడిగా నేను చెప్పగలను. అయితే వీళ్ళంతటా వీళ్ళే ఒక తృతీయ శక్తిగా ఎదగలుగుతారా, లేకపోతే ఇంకొక రాజకీయ పార్టీ వైపు ఎటువైపు మొగ్గు చూపుతారా అనేటువంటిది వీళ్ళు తీసుకోబోయేటువంటి నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. వీళ్ళు ఉన్నటువంటి చాలా స్పష్టమైనటువంటి డిమాండ్ ఏంటంటే రాత భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించాలి, ఆ తర్వాత వచ్చేసి రాజ్యాంగ సవరణ చేయాలి అనేటువంటిది ఈ రెండు కీలకమైనటువంటి. సుప్రీంకోర్టు రివ్యూ చేయడం అనేటువంటిది సాధ్యమవుతుందా కాదనేటువంటిది అదొక ప్రశ్నార్థకం, దానిపైన నేనేం పెద్ద వ్యాఖ్యానించట్లేదు. కానీ ఈ రెండు అంశాలకు సంబంధించి వెనుక బీసీ జేఏసీ అనేటువంటి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేటువంటిదే భవిష్యత్తు రాజకీయాలు, ఎన్నికల రాజకీయాలన్నీ కూడా నిర్ణయం అవుతుంది అనేటువంటిది మటుకు చాలా స్పష్టంగా ఈ రోజు జరిగినటువంటి బంద్ మనకు తేల్చి చెప్పగలిగింది. ఎందుకంటే ఇంత అనూహ్యంగా ఇంత పెద్ద ఎత్తున బంద్లో పార్టిసిపేట్ చేయడం అనేటువంటిదే ఒక రాజకీయ సంకేతం. ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా వ్యతిరేకంగా, ఏ సంఘం వాళ్ళు కూడా వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ఇవాళ ఆ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్స్కి వ్యతిరేకంగా ఆ కోర్టులో సవాల్ చేసినటువంటి వాళ్ళు కూడా ఈ బంద్కు వ్యతిరేకంగా ఏం మాట్లాడడం లేదు. అంటే మేము చట్టపరంగా మేము చేయాల్సిన పని మేము చేసాం కాబట్టి మీరు రోడ్ల పైన ఏం చేసుకుంటారో చేసుకోండి అనేటువంటి యాటిట్యూడ్ ఒకటి ఉండొచ్చేమో. కానీ ఈ ఈ ఈ ఈ సంఘటనతో, ఈ బంద్తో రాజకీయ పార్టీలు ఏవి కూడా ఇవాళ వెనుకబడిన తరగతుల్లో వచ్చేసి విస్మరించి భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేదంటే శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వెనుకబడిన తరగతుల వాళ్ళని విస్మరించడానికి అవకాశం అయితే లేదు. కాబట్టి మళ్ళీ ఒకవేళ రాజకీయ పార్టీలగినా ఇట్లాగే జటిలంగా ఉండి మేము మీరు చేసేటువంటి పనులకు మేము తమాషా చూసుకుంటూ ఉంటాము కాబట్టి మీరు చేసే పనులు మీరు చేసుకోండి, మా రాజకీయ జోద మీద మేము ఆడతామనేటువంటి స్టాండ్తో ఉన్నట్లయితే తప్పనిసరిగా తృతీయ ప్రత్యామ్నాయమైనటువంటి ఆవిష్కరణ జరిగేందుకు చాలా అవకాశం అనేటువంటిది కనపడుతుందండి.
ఓకే, thank you Venkatesh గారు. మొత్తం మీద ఈ బంద్ ఎవరితో చేశారు, ఎవరి కోసం చేశారు ఈ యాంగిల్లో కాకుండా బీసీ వర్గాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని తమకు మద్దతు ప్రకటించే స్థాయిలో చేయగలిగాయి, ఆ స్టేజ్ వరకు ఉద్యమాన్ని తీసుకొచ్చాయి అనేది అయితే మీరు చెప్పిన దాంట్లో స్పష్టమైనటువంటి పరిణామం. అయితే బీసీ వర్గాలకైతే ఇది ఒక పాజిటివ్ సంకేతంగా చూడొచ్చు. ఫైట్ చేయడము ఇదంతా కాదు, మిగిలిన ఉద్యమాలకి దీనికి ఉన్నటువంటి ఆ తేడాని మీరు చాలా స్పష్టంగా విశ్లేషించారు. బీసీ వర్గాలకి ఇది ఎంత పాజిటివ్ గా కనిపిస్తుందో కూడా చక్కగా విశ్లేషించారు. Thank you so much ఈ యాంగిల్ ఈ కోణంలో ఇంత ఇన్ఫర్మేటివ్ గా చెప్పినందుకు. ఇంతటితో ఈ చర్చను ముగిద్దాం.